జైత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి ఉదయం నుంచి భక్తులు క్యూ క్యూలైన్లో నిల్చుని దర్శనం చేసుకోవడం జరిగింది సత్సంగంలో భక్తుల భజనలు ఆకట్టుకున్నాయి ప్రముఖ జ్యోతిష్య వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక నంబి వేసు వాసుదేవాచార్య ధ్వజారోహణం గావించారు అనంతరం ఉగాది విశిష్టత మరియు పంచాంగ శ్రవణం వినిపించారు ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్ జిల్లా ప్రభాకర్ యాదగిరి మారుతిరావు పల్లెర్ల కిషన్ సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం సత్సంగ సభ్యులు భక్తులు తదితరులు పాల్గొన్నారు ఏం చేద్దామని ఆలోచిస్తాం కానీ ఉగాది శ్రీరామనవమి పర్వదినకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తాం భావి తరాలకు ఈ స్ఫూర్తిని పెద్ద నెలలో వస్తారు కానీ యువత కూడా ధ్యానే రకంగా రావడం అధిక సంఖ్యలో పాల్గొనడం మేము బాగా ఆనందంగా ఉండేటటువంటి విషయం అందులో కూడా విఘ్నేశ్వర స్వామి యొక్క మందిరానికి వచ్చారు కాబట్టి ఆయన ఈ క్రోధినావస ధిపత్యంగా అటు కుమారస్వామి ఇటు వినాయకుడు ఇద్దరు ఒకటే పదవి ఉంది ఇద్దరికి ఎట్లా ఇవ్వాలి అంటే నారదాది ఋషేశ్వరుడు వచ్చి అయ్యా దీనికి ఒక పరీక్ష వెళదాం ఎవరైతే ఒక్క ఘడియ కాలం ఘడియ అంటే ఎంత ఇరవై నాలుగు నిమిషాలు ఒక్క ఘడియ కాలంలో భూమి చుట్టూ మూడు సార్లు తిరిగి భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శించి మళ్ళీ కైలాసానికి వస్తారో వాళ్లకు ఈ పదవి ఇవ్వడానికి యోగ్యత అని చెప్తే సరే వెంటనే కుమారస్వామి కొంచెం సన్నగా చిన్నగా ఉండేవాడు కనుక ఆయనకు అందమైన నెమ్మది వాహనం కూడా ఉంది కనుక అందంగానే వెంటనే లేచే అదే సెకండ్లో దివ్యమైనటువంటి ఒక చుడుతున్నాడు గణపతి చూసేట నాదమహర్షి ఏం పరీక్ష పెట్టేవి నాకు మా తమ్ముడు మా చిన్నవాడు సన్నగా ఉన్నాడు మంచి వాహనం ఉండాడు మరి నాకేమో చూస్తే నా శరీరమే పెద్దది మామూలుగానే నడవలేదు దానికి తోడుగా నాకున్న వాహనం కూడా వెళ్ళారు ఎక్కడ నాకు తినబాను కనిపిస్తే అక్కడ నాయన ఏను చాలా బుద్ధి సూక్ష్మమైనటువంటి పనులు చేస్తుంది స్థూలమైనటువంటి పని చేస్తుంది స్థూలం అంటే అవసరమైతే పెద్ద పెద్ద వృక్షాన్ని పెగిలించి వేస్తుంది అవసరమైతే సన్నపు సూదిని కూడా తొండపం తీయగలరు ఈ రెండు లక్షణాలు ఎన్నుకుంటాయి కనుక నువ్వు ఒకసారి ఆలోచిస్తే నీకు తెలుస్తుంది అన్నాడు అప్పటికైనా వెళ్ళిపోయాడు కుమారస్వామి చెంకులో నీళ్లు తీసుకున్నాడు తల్లికి తండ్రికి పాదాలు కడిగినాడు చక్కగా పూజించినాడు ఇక్కడనే కైలాసంలో మూడు ప్రదర్శనలు చేస్తాడు తల్లి తండ్రి చూపు వెళుతున్నాడు నెమరి మీద దానికంటే ముందే గణపతి కనిపిస్తున్నాయట కుమారస్వామి అదే మా అన్నయ్య తొందరనే వెళ్ళిపోతున్నాడు అదే వెనక వాహనం మీద ఏ క్షేత్రానికైతే ఈయన వెళుతున్నాడో ఆ క్షేత్రానికి కుమారస్వామి ఉన్నాడు గణపతి దర్శనం చేసుకొని వస్తూ ఉన్నాడు కనిపించింది సరే తొందర కైలాసానికి వెళదాము కైలాసానికి వచ్చే వరకు పార్వతీ అమ్మవారి ముందర పరమేశ్వరం ముందర కూర్చొని ఉన్నాడు కనిపి అయ్యా దేవతల ఈ పదవికి అర్హుడు మా అన్నయ్య మాత నేను కాదు అని చెప్పేట ఈయన ఎక్కడికి వెళ్ళాను ఇక్కడే ఉన్నాడు మరి నాకెట్లా ఆయన అంటే మాతాపితృ సమం దైవం దైవం ఇహ భూతలే తల్లి తండ్రి సేవ తల్లి తండ్రికి గౌరవించడం తల్లి తండ్రిని పుమారు జపాలు తపాలు హోమాలు ఎన్ని చేసినా కానీ దాన ధర్మాలు కానీ గూడిదల పోసిన అవుతుంది తల్లి తండ్రి యొక్క పాదాన్ని ముట్టుకోగలిగితే అందుకే మనకు భక్తుడి పాదం పట్టుకోవాలంటే భాగవతంలో చెప్తారు గజేంద్రుని పాదం పట్టుకున్నాడు మొసలి హాయిగా పట్టుకున్నాడు రక్తమంతా తాగుతున్నాడు ఏ కష్టం లేదు పాపం గజేంద్రుడేమో రక్తానంద పోగొట్టుకుంటూ ఉన్నాడు భగవంతుడిని ప్రార్థన చేస్తున్నాడుకొని పట్టుకొని మెల్లగా విడదీసి భగవంతుడి యొక్క హస్త స్పరిశ కలగడంతోనే ఆ ముసలి కాస్త శాప విమోచనమై ఊహో అనే గంధర్విగా మారిపోయిన తర్వాత వచ్చింది గజేంద్రుడికి మా అట్లాగే ఏ చరిత్ర చూసినా పలికింది ప్రహ్లాదుడు భజించింది ప్రహ్లాదుడు మొక్కింది ప్రహ్లాదుడు కానీ మోక్షం ఇచ్చింది ఎవరికంటే హిరణ్య అట్లాగే తల్లి తండ్రిని ఎవరైతే పూజిస్తారు భగవంతుని పాదం ఉందా ఎక్కడైనా దొరుకుతుందా అంటే ప్రతి ఇంట్లో తల్లి తండ్రి ఈ ఇద్దరి పాదాలు రోజొకసారి ముట్టుకోగలిగిన మహానుభావుడు ఎవరైతే ఉంటాడో లోకంలో వానికి నాకేదో మోక్షం దొరుకుతుందా కాదు ఆ మోక్షం ఇచ్చేటువంటి జనార్దనుడే వచ్చి ఇంటి ముందర నిలబడతాడు రావయ్య మోక్షానికి అలాంటి తల్లిని తండ్రిని పూజించిన వినాయకుడు లోకంలో ఏ పూజ చేసినా మొదలు చే వినాయకుడు కారణం ఏంటంటే ఆయన తల్లిదండ్రిని పూజించాడు కనుక అలాంటి మహనీయమైన దేశంలో అన ముట్టడం జరిగింది క్రోధ్ అనే పదానికి అర్థం ఏంటంటే పెరుగుదల దీన్నే ఇంగ్లీష్ వాళ్ళు క్రోధను కాస్త గ్రోత్ అనిపించారు క్రోధ అంటే ఎదుగుదల క్రోధ అంటే సంస్కృతంలో ఎదుగుదల మంచి ఎదుగుదల నుంచేటువంటి యొక్క సంవత్సరం అని దీనికి పేరు కాలం అనంతమైంది కనుక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కాలాన్ని కొనడం ప్రారంభం చేశారు అసలు ఈ సృష్టి ఆరంభమై ఎంతకాలం అయిందట అంటే ఎంతకాలం అయిందట అంటే ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలు కలియుగాంతం కలియుగాంతం అంటే ఇక చాలా నాలుగు లక్షల ఇరవై వేల సంవత్సరాల కాలానికి గడిచింది ఎంత అంటే ఐదు వేల ఒక వంద ఇరవై ఐదు సంవత్సరాలు శాలివాహనుడు అనే ఒక మహానుభావుడు పుట్టుకతోని కాలాన్ని గురించి దానికే శాలివాహన శకం శాలివాహనుడు పుట్టి పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం ఉన్నాడు ఏం చేశాడు ఆయనందుకు ఆయన ఎందుకు గొప్పగా లోకం గుర్తించింది అంటే రోబోస్ అని ఇప్పుడు తయారు చేస్తున్నారు విక్రమార్క శిఖం నుంచి కొంతమంది గారాన్ని లెక్క పెట్టారు దాని తర్వాత వచ్చింది శతాబ్దం ఇది మన భాగజ్ఞాపకం రెండు వేల ఇరవై నాలుగు దీన్ని ఏమంటారంటే క్రీస్తు శకం క్రైస్ట్ అనే ఒక మహానుభావు ప్రాప్తంగా ఏం చేశాడట అంటే లోకంలో ఏది ఉంటే కలదు సుఖం అంటే కలిసి ఉంటే కలదు సుఖం మొదలు మీ కుటుంబాలు కలిసి ఉండాలి వీధిలో వాళ్ళు కలిసి ఉండండి ఊళ్ళో వాళ్ళు రాష్ట్రంలో దేశంలో అందరూ కలుపుగోలుగా ఉండి వందల నలభై ఆరో సంవత్సరాలు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆయన పుట్టాడు అని అలా పంచాంగంలో అందరినీ గురించి ఎవరెవరు విశేషమైన వాళ్ళు ఉన్నారో లోకంలో ఎవరెవరు ఉన్నారో లోకానికి ఉపకారం జరిగిందో అందరినీ ఒకసారి స్మరించడం అనేటువంటిది గణిత సంప్రదాయం నామ సంవత్సరం దాంట్లో వచ్చాను ఇక్కడికి ఈ సంవత్సరంలో సుమారుగా పంటలు బాగా కర్షకానుకూలమైన వర్షాలు పడతాయని ఆ తర్వాత పంటకు సరిపడే వాన పడుతుందని చేశారు దాని తర్వాత మనకు కదా ఐదు సంవత్సరాలకు ఒకసారి భూలోకంలో పరిపాలికలు ఆవిర్భవించినట్టే పంచాంగంలో సంవత్సరానికి ఒకసారి గ్రహాల పరిపాలన మారుతూ అంటే ఉగాది వస్తుందో ఆ వారానికి సంబంధించిన గ్రహం రాజుగా గుర్తింపుగడతాడు మంగళవారం కనుక ఈ సంవత్సరం రాజుగారు కుజుడు అంగారు మరి తర్వాత శనేశ్వరుడు శని అయినాడు సేనాధిపతి కూడా శని అయినాడు పరిస్థితి ధాన్యాధిపతి చంద్రుడు గనక పండిన పంటకు చక్కనైన ధర మార్కెట్లో ఉంటుంది అర్క్యములకు అధిపతి శనేశ్వరుడు ఆదాయం ఎంత ఖచ్చితం

ఐదు పాళ్ల ఖర్చు అంటే వీరికి కూడా లాభ ఉంటుంది ఈ సంవత్సరం వృశ్చిక రాశి వాళ్లకు ఎనిమిది పాళ్ళ ఆదా నాలుగు వాళ్ళ ఖర్చు కుంభరాశి వాళ్లకు పదకొండు వాళ్ళ ఆదాయం ఐదు వేల ఖర్చు పద్నాలుగు వాళ్ళ ఆదాయం పద్నాలుగు వేళ్ల ఖర్చు అంటే దాన్ని గుణితం చేస్తే దేనికోసం ఖర్చు పెడతారుట అంటే వారికి వచ్చినటువంటి కుంభరాశి వాళ్లకు పద్నాలుగు వేల ఆదాయం పద్నాలుగు వేల ఖర్చు మీనరాశి వాళ్లకు పదకొండు వాళ్ళ ఆదాయం ఐదు వాళ్ళ ఖర్చు మొత్తం పన్నెండు రాసులలో ఒక నాలుగు రాసులకు మాత్రం అటు ఇటుగా ఉంది కానీ ఎనిమిది రాసులకు కూడా అనుకూలమైనటువంటి ఒక పరిస్థితి ఈ సంవత్సరం ఉంది అడిగారు పూజించరు పూజించరు అంటే నలుగురు పూజిస్తారు ముగ్గురు పూజించరు వాళ్లకు ఏడుగురు పూజిస్తారు పూజనీయమైన మిథుల రాశి వాళ్ళకు ముగ్గురు పూజిస్తారు ఆరుగురు పూజించరు కర్ణాటక రాశి వాళ్లకు ఆరుగురు పూజిస్తారు ఆరుగురు పూజించరు అంటే సగు ఇద్దరు పూజిస్తారు ఇద్దరు పూజించరు కన్యా రాశి వాళ్లకు ఐదుగురు పూజిస్తారు ఇద్దరు పూజించకుండా కాబట్టి ఇది వాళ్లకు ఒక్కరు పూజిస్తారు ఐదుగురు ద్వేషిస్తారు జాగ్రత్తలు రాశి వాళ్లకు నలుగురు పూజిస్తారు ఐదుగురు పూజించారు ధనస్సు రాశి వాళ్లకు ఏడుగురు పూజిస్తారు